ఓకే. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం.
కూర్చోండి. మీ కష్టాలు సమస్యలు తెలుసుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ లైవ్ లో ఉన్నారు. చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్, ముఖ్యమంత్రి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు సత్యనారాయణ అండి. మా ఊరు పల్లాడ.
చెప్పండి
సార్. మీరు ఎలక్షన్లప్పుడు వచ్చారండి మా ఊరు. రెండున్నరేళ్ళైంది ఎలక్షన్లు అయ్యి. మీరు ఎప్పటి వరకు మళ్ళీ మా మొహం చూడలేదు.
మీ ఊరికి కరెంట్ వచ్చిందా?
వచ్చింది సార్.
నీళ్ల ప్రాబ్లం ఏమైనా ఉందా?
లేదు సార్.
రోడ్లు పడ్డాయా?
పడ్డాయి సార్.
మీ ఊళ్ళో పాత పోస్ట్ ఆఫీస్ పక్కన పెద్ద కొయ్యి ఉండేది, ఉందా? కప్పెట్టేశారా?
లేదు, కప్పెట్టేశారు సార్.
ఇంతకు ముందు మీ ఊరికి ఒక బస్సే వచ్చేది, ఇప్పుడు నాలుగు బస్సులు వస్తున్నాయి, అవునా కాదా?
అవును సార్.
మరి మీ ఊరికి నేను వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఓట్లు అడగటానికి వస్తాను.
సార్, ఇలా ఉంటే మీరు రాకపోయినా మీకే ఓటేస్తాను సార్.
మంచిది
సార్. వాళ్ళ ఊర్లో పాత పోస్ట్ ఆఫీస్ ఎలా గుర్తుంది సార్?
రాష్ట్రమంతా పాదయాత్ర చేశానయ్యా, నా కాకపోతే మరి ఎవరికి తెలుస్తుంది? నెక్స్ట్.
ఇంకా నెక్స్ట్ ఏముంది? ఇలా ఉంటే మళ్ళీ ఈడే సీఎం.
ఖరీఫ్ పంటకు సాగునీరు యాభై వేల
ఏదో ఒకటి చేసైనా సరే మళ్ళీ నువ్వు సీఎం అయిపో బావా.
ఆడి మోకం చూడు, ఆడి చిరునవ్వు ఆడును, ఆడంత మంచోడు లేనట్టు.
మీడియా ముందుంటే మన ముఖాలు కూడా అలాగే ఉంటాయి బావా. నువ్వు ఏదో ఒకటి చేయి బావా. ఆ నవ్వు నేను చూడలేకపోతున్నాను.
రేపటి నుంచి ఈడి ముఖం నవ్వు ఉండదు. ఇవాళ రాత్రికి రెండు కులాల మధ్యన గొడవ అవుద్ది. దాన్ని ఎంతవరకు తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. చూద్దాం ఈడే కులాన్ని సపోర్ట్ చేస్తాడు.
బావా, మన దేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని జాతులు ఉండబట్టి ఏదో ఒక గొడవ పెట్టుకుని సర్వైవ్ అయిపోతున్నాం. గాని ఒకే కులం, ఒకే మతం, ఒకే జాతి ఉన్నట్టయితే మన బతుకు ఏమైపోను బావా.
ముందా హాస్టల్ కుర్రాళ్ళు ఫోన్ చేయి.
అలాగే.
రేయ్, మన హాస్టల్ గుర్రంలో ఎవరు కొడుతున్నారు? రండి.
రేయ్, ఎవడ్రా నువ్వు మమ్మల్ని కొడుతున్నావు?
నువ్వెందుకు కొడుతున్నారని?
మా హాస్టల్ గుర్రం కొట్టారంట.
కొట్టిన వాళ్ళ పేరు తెలుసా?
తెలీదు.
ఎందుకు కొట్టుకున్నారు రీజన్ తెలుసా?
తెలీదు.
అసలు మీరు ఏ కారణం లేకుండా కొట్టుకున్నారని తెలుసా?
రేయ్, ఎవడ్రా నువ్వు? ఈ హాస్టల్ ఆ హాస్టలా?
నువ్వే హాస్టల్ రా? ఈ హాస్టల్ ఏం పనిరా నీకు? ఈ హాస్టల్ ఏం పనిరా? ఈ హాస్టల్ ఏం పనిరా?
మీరెవరు సార్?
రోజు మీ టీవీ చూసే వాళ్ళలో నేను ఒకడిని.
మీరెందుకు కొడుతున్నారు?
చిన్న డౌట్ వచ్చి కొడుతున్నాను.
ఏంటా డౌట్?
నా డౌట్ ఏంటంటే, ఈ కాస్ట్ కుర్రాళ్ళకి గవర్నమెంట్ హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చింది, అలాగే ఈ కాస్ట్ కుర్రాళ్ళు కూడా గవర్నమెంటే హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చింది. ఇద్దరికి ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది. అందరినీ ఒకే క్లాస్లో కూర్చోబెట్టి పాఠం చెప్తున్న ప్రభుత్వం రెండు వేరు వేరు హాస్టల్స్ ఎందుకు పెట్టింది? అలా పెట్టడం వల్ల ఇద్దరు కొట్టుకొని చేస్తున్నారు. ఇలా విడదీయడానికి నాయకులకు ఉన్న కారణాలు సిద్ధాంతాలు ఏంటో నాకు తెలియదు. ఎవడన్నా వచ్చి చెప్తే వినాలనుంది, ఎవడు రాడు చెప్పడు. నా డౌట్ క్లియర్ అయ్యేంత వరకు ఈ రెండు హాస్టల్స్ నేను టచ్ లో ఉంటా. ఈ రోజు నాకు డౌట్ క్లియర్ అయితే గానీ నేను వెళ్ళను. నాకు డౌట్ క్లియర్ అవ్వాలి. నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా? ఎవరు చెప్తారు నాకు ఇప్పుడు? ఎవడు నా డౌట్ క్లియర్ చేస్తాడు? నువ్వు చేస్తావా? చెయ్యరా, చెయ్యి. ఎవడు? నువ్వు నువ్వు
ఈడెవడు బాబు మధ్యలో మన ప్లాన్ అంతా పాడు చేసేసాడు. ఇప్పుడు చూడు, టాపిక్ డైవర్ట్ అయిపోయింది.
ఆన్సర్ లేని క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఎవడయ్యీడు?
ఎవడ్రా వీడు? భలే పాయింట్ మాట్లాడండి.
ఎక్కడుంటాడే వీడు? సాలాకు దమ్ హై రే.
వావ్, ఏం సార్ ఈడు అంత డైనమిక్గా ఉన్నాడు?
ఈ రోజు నాకు డౌట్ క్లియర్ అయితే గానీ నేను వెళ్ళను.
చా, సమాధానం చెప్తే గానీ ఎలావా? అర్ధరాత్రి పూట ఎవడెత్తి చెప్తాడురా నీకు?
ఎవ్వరూ అడగలేనిది అడిగే ధైర్యం ఉంది ఇతనిలో.
అంతేకాదు సార్, మొహం చూడండి, బాగా మొండోడ్లో ఉన్నాడు.
ఎవడు నా డౌట్ క్లియర్ చేస్తాడు? నువ్వు చేస్తావా? చెయ్యి.
వీడిని ఒకసారి కలవాలనిపిస్తుంది.
కలిసేస్తావా? సరే కలిసి.
ఏమా, నేను రాత్రి టీవీలో వచ్చి హడావుడి చేశాడు ఆ కుర్రోడు ఇక్కడే షెడ్లో మెకానిక్ అంట కదా, అతని పేరేంటి?
రాంబాబు.
ఎక్కడా?
లేడండి.
ఆ కుర్రోడు గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ కావాలి.
మీరెవరండి?
మీడియా. ఈ రాంబాబు అనేవాడికి రాత్రి గొడవకి ఏం సంబంధం?
ఏం సంబంధం లేదు.
మరెందుకంత రియాక్ట్ అయ్యాడు?
అదే వాడి క్యారెక్టర్.
కొంచెం డీటెయిల్గా చెప్తారా?
మా వాడిది న్యూస్కి రియాక్ట్ అయ్యే క్యారెక్టర్ అమ్మా. పొద్దున్నే లేస్తాడు, పేపర్ తీస్తాడు, ఆయన కదిలించే న్యూస్ ఏదో కనబడుద్ది. కన్న తల్లిని గెంటేసిన కసాయి కొడుకు బండేసుకుని మలక్పేట వెళ్తాడు. ఆ కొడుకుని రిపేర్ చేస్తాడు. మళ్ళీ వచ్చి వీడి పని వీడు చేసుకుంటుంటాడు. మళ్ళీ తింటూ తింటూ టీవీ చూస్తాడు. బిహెచ్ఏఎల్ వెళ్తాడు, అక్కడో కేసు. చేతబడుల పేరుతో నకిలీ స్వాములు బెదిరింపులు వెళ్తాడు. కూకట్పల్లిని కుదిపేసిన కల్తీ మందులు వెళ్తాడు. బస్తీలో బందిపోట్ల హల్చల్, వృద్ధ దంపతుల హత్య వెళ్తాడు. మా వాడి దురద ఎంతవరకు వచ్చిందంటేనమ్మా, మొన్న రైలు వేసుకుని గుంటూరు వెళ్ళాడు. యువతలను వేధిస్తున్న రౌడీ మూక, వాళ్ళని ఆల్రెడీ పోలీసులు సెల్లో పెట్టారు. అయినా మనోడికి సాటిస్ఫాక్షన్ లేదు. సెల్కి వెళ్లి నలుగురిని సింగిల్ వేసేసాడు. మనోడిని కూడా పోలీసులు సెల్లో వేసారు. నాలుగు రోజులుండి ఐదో రోజున వచ్చేసాడు అనుకో, అది వేరే. మామూలు టైంలో చూడడానికి లోకుగానే ఉంటాడమ్మా. మనుషులంటే మర్యాద, మన్నన, గౌరవం అన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడో తేడా జరుగుద్ది. అప్పుడే వాడి కళ్ళు ఎర్రబడిపోతాయి. చెయ్యేమో ఇక్కడ దాకా వెళ్తది. ఆ తర్వాత ఆడేం చేస్తాడో మనకే ఐడియా ఉండదు, ఆడికే ఐడియా ఉండదు.
ఇంట్రెస్టింగ్. ఆ ఫ్యామిలీ ఏంటి? అమ్మ, నాన్న, అక్క, చెల్లి?
ఎవ్వరూ లేరమ్మా. ఉన్నదొక్క తల్లి, పిచ్చిది, మెంటల్ హాస్పిటల్లో ఉంది.
పాపం, మీరే అతనికి షెల్టర్ ఇచ్చారన్నమాట.
నీకు అలాగే అనిపిస్తుంది. చూడడానికి నేను వానర్లా కనబడుతున్నాను, కానీ నేనే ఆడి దగ్గర పనిచేస్తున్నాను. ఈ షెడ్డు వాడిదే. నాతో పాటు ఇంకో పాతిక మందిని పెంచుతున్నాడు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు?
ఎవరో బిడ్డను కనిపారేశారంట. మధ్యాహ్నం టీవీ నైన్లో చూపెట్టారు. తెచ్చుకోవడానికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తుంటాడు. అడుగో వచ్చేసాడు.
వద్దు వద్దు. రే రే పాపం తీసుకో. రే అలాగే పాలు కూడా పట్టించి.
అలాగేనా?
మా ఆటో కొంచెం పైసలు.
నేను పంపుతాను.
ఎవరండి మీరు?
టీవీలో వింటుంటావు కదా, cameraman గంగ.
cameraman గంగ అంటే మగాడు అనుకున్నానండి, కానీ
మగాడికేం తక్కువ కాదు అనే.
ఓహో,
నువ్వు నాకు నచ్చావు.
ఆహా, thank you అండి.
ఆడపిల్ల?
అవునండి.
ఏం చేస్తావు?
పెంచుకుంటానండి.
అబ్బా, చూస్తుంటే పెళ్లి కూడా చేసి పంపించేలా ఉన్నావు.
మ్యాక్సిమం ట్రై చేస్తానండి.
ఇప్పుడు ఇంకా నచ్చేసావు.
Thank you. మీరు అలా వెనక్కి వెళ్ళకండి, భయం వేస్తుంది.
నీలో ఫన్ కూడా ఉందే.
నేను చెప్పలా?
ఏదో కొద్దిగా.
ఈ యాంగిల్ నువ్వు చెప్పలే. రాంబాబు నిన్ను వాడతా.
చెప్పండి. వాడతారండి? ఏం వాడతారండి?
నీలో ఫైర్ ఉంది చూడు, దాన్ని వాడతా.
ఓ,
మేడం కొంచెం డామినేషన్.
డామినేషన్ కాదు, డాల్మేషన్.
అంటే
నోరేసుకుని పడిపోయే రకం అని.
అమ్మో.
ఆ.